Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ రెడీమేడ్ somasa sheets దొరుకుతాయి కదా, దాంతో సమోసా చేస్తున్నాను. స్టఫింగ్ నేను స్పెషల్ స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, అదేంటంటే పన్నీర్తో చేస్తున్నాను, పన్నీర్ తురుముతోటి. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, షీట్స్ మనకు రెడీమేడ్గా దొరుకుతాయి కదా డీమార్ట్లో కానీ, షీట్స్ అనమాట. దీన్ని మనం ఈజీగా సమోసాలు ప్రిపేర్ చేసుకోవచ్చు, పిండి అవంతా తడపకుండా రెడీమేడ్గా దొరుకుతాయి. సో దీని స్టఫింగ్ కోసం అని అంటే అతికించడానికి ఆ షీట్స్ నేను కొంచెం మైదా పిండి తీసుకున్నాను, వాటర్ యాడ్ చేశాను. ఇది కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిపాయలు వేసాను, సన్నగా తరిగినాయి. పచ్చిమిరపకాయలు, పచ్చి batani వేసానండి స్టఫింగ్కి. పన్నీరుని ఆల్రెడీ పన్నీర్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, పాలు పగలగొట్టి దాన్ని బుర్జీ చేసుకొని పెట్టుకున్నాను రెడీగా. అది వచ్చేసి పన్నీర్ ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది మనకి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసాను, కొంచెం ఉప్పు వేసాను. అందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పచ్చి batani అయితే తొందరగా మగ్గిపోతుంది. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం వాటర్ యాడ్ చేశాను ఇక్కడ. మీరు కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయలేదు. ఇదండి పన్నీర్ చాలా ఫ్రెష్గా మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా, ఇలా ఉంది. చాలా స్పెషల్గా నేను యూనిక్ ఐడియా వచ్చింది నాకు, సమోసాలు వచ్చేసి పన్నీర్ బుర్జీతో చేయాలని. సో ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను నేను. ఇది స్టఫింగ్ కోసం అనమాట. పన్నీర్ వేసేసాను. మీరు ఇందులో కావాలంటే ధనియా పౌడర్, గరం మసాలా, చాట్ మసాలా ఏవైనా వేసుకోవచ్చు. నేను వచ్చి ఓన్లీ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఇందులో లాస్ట్కి ఇదంతా అయిన తర్వాత కొంచెం నిమ్మకాయ రసం యాడ్ చేస్తానండి. స్టఫింగ్లో కొంచెం పులుపు ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో అందుకనే కొంచెం లెమన్ స్క్వీజ్ చేస్తున్నాను లాస్ట్ అండ్ ఫైనల్గా. కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసి కొంచెంసేపు పొయ్యి వేడిగా ఉండగానే బంద్ చేసామనుకోండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా తెలుస్తుంది మీకు మిశ్రమంలో. ఇది చల్లార్చడానికి పక్కన పెట్టేసేయాలి మనము. అప్పటి వరకు షీట్స్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మీరు చాలా ఈజీ అండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వారికి ఎవరికైనా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను నేను. మీకు రెండుసార్లు వీడియోలో రెండుసార్లు చూపించాను, అంటే ఒకసారి కాదు రెండుసార్లు చూపిస్తున్నాను. ఇలా స్టఫింగ్ ఫోల్డ్ చేసుకొని స్టఫింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇది 2-3 ఒకటేసారి చేసి పెట్టుకోవచ్చు. మనం ఆయిల్ వేడెక్కడానికి పెట్టేసాను కడాయిలో. ఇవి 4-5 ఒకటేసారి చేసి పెట్టుకొని వెంటనే కాల్చుకోవచ్చు. కాకపోతే లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇది ఈవినింగ్ snacks లాగా చాలా బాగుంటుందండి. మనం స్పెషల్గా బర్త్డేస్ అలా ఆర్గనైజ్ చేసినప్పుడు, చిన్నపిల్లల్ని ఎవరైనా ఇన్వైట్ చేసినప్పుడు సమోసాలు కూడా పార్టీలో ఇవి ఇంక్లూడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, ఈజీగా చేసేసుకోవచ్చు.
అలా పిండి పెట్టి అంటిస్తున్నాను అనమాట. ఆ షీట్స్ స్టిక్ అవ్వడానికి చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. ఆయిల్లో రెండు రెండు కాల్చుకున్నాను నేను. ఇలా నేను 4 మెంబర్స్ ఉన్నాము, మేము 8 చేసుకున్నానండి. ఈవినింగ్ snacks గా చేశాను. సో నాకైతే ఫస్ట్ టైం చేశాను నేను, చాలా బాగా వచ్చింది. అండ్ పన్నీర్ తురుము ఐడియా కూడా చాలా బాగా వచ్చింది నాకు. పచ్చి batani కాంబినేషన్ కొత్తిమీరతో సూపర్గా ఉందన్నమాట. తిని చూస్తే అయితే ఆసమ్ ఉందండి. ఈ షీట్స్ మళ్ళీ మనం ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఈ షీట్స్తో నేను 2-3 రెసిపీస్ చూపిస్తాను మీకు. ఇంకా ఫర్దర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను నేను. షీట్స్తో కర్రీ పఫ్ చేయడం చూపిస్తాను. చూడండి, ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను నేను ఏ విధంగా ఫోల్డ్ చేశాను అనేది. సో చూడండి ఎంత బాగా వచ్చాయంటే, నేను మనం సమోసాని తీసి చూస్తే కూడా లోపల కూడా స్టఫింగ్ చాలా బాగుంది, మాయిశ్చర్గా ఉంది. వేడి వేడిగా తింటే అయితే సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉందండి. సో మీరు కూడా ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, thank you for your time.